సోషల్ మీడియా వీళ్ళు ఉంటారు కదా, వెంటనే వర్గాలు, ఇది ఒక అనధికార నిఘా వర్గాలు, వీళ్ళు వెంటనే రంగంలోకి దిగిపోయి వీళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ వాళ్ళ తరఫున కలుసుకున్నాడు, వీళ్ళ తరఫున కలుసుకున్నాడు, బినామీగా కలుసుకున్నాడు, ఇలాంటివన్నీ కూడా మొదలుపెట్టారు. సో బహుశా ఆయన ముందు ఈ ఆంధ్రప్రదేశ్ విషయము, తర్వాత పాకి ఈ పవన్ కళ్యాణ్ పాకిస్తాన్ ఈ విషయం చెప్పి స్పష్టంగా ఈ విషయంలో నేను చెప్తాను, దాపరికేమో నేను వెళ్ళి కలిశాను. అది వరకు చంద్రబాబు హయాంలో కూడా ఈయన చాలా ముఖ్యమైన అధికారిగా ఉండేవాడు, కొంచెం మంచి పేరుంది, అవినీతి ఆరోపణలు అంతకుముందు పెద్దగా లేవు, అప్పటి నుంచి సంబంధాలు ఉన్నాయి. ఈ మార్పులు ఇవన్నీ వచ్చిన తర్వాత వరుసగా కేసులు వస్తుంటే ఎప్పుడు ఎవరు జైల్లో ఉంటారో తెలియట్లేదు, ఎవరినంటే ఏ ఒకవేళ ఆ పరిస్థితి వచ్చి చూ చూస్తాలే ఒక్కసారి అని ఏదో అన్నాడు అటు ఈయన. మొత్తానికి ఇప్పుడు వాళ్ళ ఊళ్ళోనే పెట్టినప్పుడు వెళ్ళాను నేను, మా వెళ్ళి కలిసి మాట్లాడాను. ఆయన ఇప్పుడే ఎందుకు వచ్చారు, ఇంకా చాలా కాలం ఉంది కదా, ఇప్పటికిప్పుడు అయిపోదేమో ఈ విధంగా చెప్పారు అని ఆయన చెప్తున్నాడు. సో వెళ్ళాను అన్నదాన్ని ఆయన ఏమి సూటిగానే ఒప్పుకుంటున్నాడు.
అవును,
రెండవది, ఈ సమయంలో ఆయన చెప్పేది ఏంటంటే పోసాని కృష్ణమురళి అయినా ఇతనైనా, అతను ఆయన వాదన ఎంతవరకు సరైంది అనేది నేను చెప్పలేను, ఎందుకంటే కోర్టులో ఆధారాలు అవి తేలాలి, కోర్టులో ఉన్న దాని మీద. ఒకటేదో నిజం, ఆ జత్వానీ పట్ల పోలీసులు అనుచితంగా వ్యవహరించారనడంలో ఏం సందేహం లేదు. దానికి ఈయన చెప్తే నేను చేశానని చెప్పి ఆ ఇంకో కమిషనర్ ఆయన చెప్తూ ఉన్నారు, విశాల్ గున్ని విశాల్ గున్ని ఈయన మీద వాంగ్మూలం ఇచ్చాడని వాళ్ళు చెప్తున్నారు.
ఏఎస్పి విశాల్ గున్ని.
అది కోర్టులో తేలాల్సిందే కదా. ఇప్పుడు ఉండవాళ్ళు ఏమంటారంటే జత్వానీని అది వరకు ఇంకొక అధికారి, I mean పారిశ్రామికవేత్త జిందాల్ కదా, ఆయన మీద ఈ మీద అత్యాచారం ఆరోపణ చేస్తే పక్కదో పట్టించడానికి ఇదంతా చేస్తున్నారు కదా, మరి అటువంటిప్పుడు మీరు జిందాల్ ఎందుకు పట్టుకోవట్లేదు?
ఏదో కుక్కల. అవును,
జిందాల్ మీద కదా ఆమె మొదటి కేసు అది ఉపసంహరించుకోమని చేయడానికి ఏది అప్పుడు అప్పుడు ముంబై పోలీసులే మహారాష్ట్ర పోలీసులే ఏదో చేసినట్టుగా ఉన్నారు.
అతన్ని కూడా అరెస్ట్ చేసిన కదా, కుక్క కుక్కల ఏం పేరు?
ఊరికే తెస్తున్న లాజిక్. మూడోది, అసలు అరెస్ట్ చేస్తే గీస్తే జగన్ చేయాలి కానీ ఈయన ఎందుకు చేస్తారు అని. ఇప్పుడు జ ఇది ఇది ఆసక్తికరమైన ఇంకా మూడో థర్డ్ ట్విస్ట్ దీంట్లో. అంటే నిజానికి ఈరోజు ఆయన మాట్లాడింది మల్టిపుల్ యాంగిల్స్ ఉన్నాయి దాంట్లో, ఒక విధంగా రాష్ట్ర రాజకీయ పరిస్థితిని కూడా. ఇంకా చెప్పాలంటే ఈనాడు చెప్పింది కాబట్టే మీరు పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేశారు. పిఎస్ఆర్ మీద మొన్న విశాఖపట్నం వెళ్ళినప్పుడు ఈ ప్రస్తావన కూడా వచ్చింది. ఎవరో అక్కడ తెలిసిన వాళ్ళకి చాలా దగ్గర సన్నిహిత బంధువు పిఎస్ఆర్ ఆంజనేయులు, మీకు కూడా తెలిసే ఉండొచ్చు అక్కడ వైజాగ్లో ఆయన.
అవును
కాబట్టి మీరు అధికారులను, పోలీస్ అధికారులు ఇలా అరెస్ట్ చేసుకుంటూ వెళ్తే ఎలా కుదురుతుంది? ఇప్పటికే భయపడిపోతున్నారు, ఎవరు విధులు నిర్వహించట్లేదు, ఒక విధంగా జంకుతున్నారు. కాబట్టి మీరు ఈ విధంగా చేయటం సరికాదు అని కూడా చెప్తున్నాడు ఆయన. అంటే వెళ్ళింది మామూలుగానే పెద్ద మనిషిగా వెళ్ళాను అంటున్నారు, కానీ మీరు పోలీస్ అధికారులు ఇలా చేయటము, పోసాని కృష్ణమురళి మీద three eleven three one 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 ఆ సెక్షన్ అనేది ఎలా వర్తిస్తుంది?
అవును.
అది ట్రాఫికింగ్ చేసిన వాళ్ళకి ఇంకా చేసిన వాళ్ళు అంటే దాంట్లో ఇంకొకటి కూడా ఉంది, ఆర్గనైజ్డ్ క్రైమ్ ఏదైనా దాని కిందకి వస్తుంది. ఇప్పుడు ఏపీలోనే కాదు దేశవ్యాప్తంగా ఇది ఒక చర్చ. సోషల్ మీడియా పోస్టులు, బూతులు తిట్టడాలు ఇవి ఆర్గనైజ్డ్ క్రైమ్ కిందకి ఎలా వస్తాయి, కావాలని పక్కదో పాటిస్తున్నారని మొన్న ఒక హైకోర్టు కూడా పెట్టింది. ఇవన్నీ న్యాయస్థానాలు ఒక్కొక్కసారి అవి చెప్పే భా ఇంటర్ప్రిటేషన్ బట్టి ఫైనల్ జడ్జిమెంట్ని బట్టి మనం వెళ్ళాలి. కానీ పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేయటం మటుకు ఏ విధంగా సరైంది? చే జగన్ను చేయాలి కానీ పిఎస్ఆర్ ఆంజనేయులను కాదు నిజంగా ఆ ఫిర్యాదు ప్రకారం. మరి దీన్ని జగన్ వాళ్ళు వాళ్ళ పత్రికలో అయితే బాగానే రాశారు, ఎందుకంటే ఇది సరికాదు అని ఆయన చెప్పారు కాబట్టి. ఇంకా మూడోది, ఆ ఫిర్యాదు తీసుకోకుండా ఎలా ఉంటాడు? నన్ను ఇలా చేస్తున్నారు, నా ఆస్తి ఫోర్జరీ చేశారని ఒక ఒక ఆయన వచ్చి కేసు పెడితే తీసుకోకుండా ఎలా ఉంటారు? తీసుకోవద్దని పిఎస్ఆర్ ఎలా చెప్తాడు అని బహుశా ఆయన సీ ఈయన కూడా అడ్వకేట్ కదా, సిరీస్ ఆఫ్ చేస్తూ ఈ వార్తలు ఈరోజు ఈనాడు రాస్తుంది, రేపు మీరు చేస్తున్నారు కాబట్టి మనం కొన్ని కథల్లో చదువుతాం కదా, ఆ సీరియల్ ఆ రోజు ఏం మలుపు తిరుగుతుందో అది జరుగుతుంటుంది.
అవును.
సో ఇక్కడ ఈనాడు ప్ర ప్రభుత్వాన్ని నడిపిస్తుంది, ఈనాడు చెప్పిన ప్రకారం మీరు కేసులు చేస్తున్నారు. ఈ ఆర్గ్యుమెంట్ ఎక్కువగా వైసీపీ వాళ్ళు చేస్తున్నది. అంటే ఎలా రాస్తారో అలా రాస్తారు మీరు, ఆ రాసిందే ఇక్కడ జరుగుతుందని. కాబట్టి ఉండవల్లికి ఈనాడు మార్గదర్శి
రామోజీరావు రామో కాదు రామోజీరావు గారు పోయినా ఈయన దాన్ని వదలట్లేదు మాట ఈనాడిని.
మార్గదర్శి కూడా అట్లాగే మార్గదర్శకుడు పోయాడు కానీ మార్గం అలాగే ఉంది కదా.
అవునండి.
కాబట్టి అయితే ఇంకా ఆయన మిస్ చేసింది కానీ ఆ పత్రికలో రాసింది బహుశా ఎక్కువ సరే A P P S C, A P service commission, దాంట్లో అయితే రెండు వేల ఇరవై రెండులో హైకోర్టులో కూడా కేసు దాఖలైందండి.
ఓకే.
అది అది కూడా ఈయన చెప్పారు, ఒక ఈయన చెప్పలేదు, ఒక ప్రైవేట్ కంపెనీతో ఆ పేపర్ వాల్యుయేషన్ చేయించారు, అనేక అక్రమాలు జరిగాయి అనేది అక్కడ కేసు. అప్పుడు ఈయన సెక్రటరీ దానికి ఎవరు, రామాంజనేయులు. సో దాని మీద కూడా ఇప్పుడు ఆయన్ను ఏ టూ గానో ఏ త్రీ గానో ఏదో చేరుస్తున్నారు. కాబట్టి there is a lot of buildup.
Okay
ఇది ఆ కేసు మీద తీర్పు కూడా నా దగ్గర ఉంది, ఒక పెద్ద అడ్వకేట్ అప్పుడు పంపించాడు.
ఓకే.
నిజానికి రాజకీయ కేసుల్లో దానికి రావాల్సిన ఫోకస్ రాలేదు, కానీ చాలా సంచలనాత్మకమైన ఆదేశాలు ఇచ్చింది అప్పుడు హైకోర్టు. సరే, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఏమి సంపాదించుకుంటారో ఆయన అయితే సిద్ధమై ఉన్నాడు, చాలా రోజులు లోపల ఉంచుతారు, వరుసగా ఇదంతా నడుస్తుందని.
అవును,
అలాగే నేను వెళ్ళి కలుసుకుంటాను, మీరేం రాసినా నాకేం భయం లేదన్న వైఖరితో ఉండవల్లి కూడా ఉన్నారు.
ఉండాలి ఉండాలి.
కాబట్టి మూడో ముక్క మటుకు ఐఏఎస్లు ఐపీఎస్లు చాలామంది అంటున్నది, ప్రతిదానికి వెంటాడి ఇలా చేస్తుంటే మాకు అసలు ఏ చర్య తీసుకోవాలన్నా కొంచెం కాళ్ళు చేతులు ఆడట్లేదు అన్న ఒక ధోరణి కూడా మనకు అదొకటి ఉంది. ఇంకా మనం చూ మీరు చూశారు కదా వర్మ, నేను చాలా ఆశ్చర్యపోయా.
అవును,
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ మఠం, బుగ్గ మఠం భూములేవో ఆ పక్కన మూడు ఎకరాలు ఉంది, దాన్ని కలుపుకున్నాడు, సర్వే చేయడానికి వెళ్ళారని ఒక ఛానల్లో అది చూపించుకుంటూ ఆ వచ్చిన అధికారిని ఎందుకు చేయడం లేదు, ఎందుకు ఆగుతున్నావు, భయపడుతున్నావా అని ఈ విలేకరే అడుగుతున్నాడు. ఇంతవరకు ప్రజల తరపున నేను కూడా మీడియా వాడినే కదా, అడుగుతాము చాలాసార్లు ఎందుకు చేయడం లేదండి అని. కానీ దాదాపు ప్రశ్నించి ఇంక అసలు మీరు ఆయనకు భయపడి ఇది చేయడం లేదు అన్నది అన్నట్టుగా ఉన్నాడు.
చేస్తావా చస్తావా అన్నట్టు.
అది యాక్చువల్గా మీడియా కాదు ఎక్స్పోజ్ చేస్తారు ఎంత తీవ్రమైన విషయం జరిగినా. అటువంటిదే ఇప్పుడు ఇందాక మనం చర్చించిన దాంట్లో కూడా ఇంకొక కేసులో విశాఖలోనో ఎక్కడో అనుకుంటా, ఎందుకు చేయడం లేదు అని అక్కడికక్కడ వాళ్ళు చేస్తావా చస్తావా అన్న స్థాయిలో ఉంది. సో ఇది ఇందాక మనం చెప్పుకున్నట్టే మీడియా వారు, పొలిటికల్ వారు, పర్సనల్ వారు.